కల్కి రిలీజ్ ట్రైలర్ ఇప్పుడు సోషల్ మీడియాని ఊపేస్తున్నది. ఇండ్ల శోభన, మళవిక నాయర్లను చూపించిండ్రు. కమల్ హాసన్ ఎలాంటి లుక్ లా కనిపిస్తాడో మరింత క్లియర్ గా చూపించిండ్రు. ఈ ట్రైలర్ల అమితాబ్, ప్రభాస్ మధ్య యాక్షన్ సీక్వెల్స్ హైలైట్స్ గా నిలుస్తున్నాయి. చూస్తుంటే సినిమాలో వీళ్ళిద్దరి మధ్య నచ్చే సీన్లు ప్లస్ అయ్యేటట్టే ఉన్నాయి. ఇంకో వారంలో కల్కి సంగతి ఏందో అందరికీ తెలిసిపోతుంది. అది అలాగ ముచ్చట. కానీ ఇప్పుడు ఈ కల్కి ముచ్చట ఎందుకు చెప్తున్నావంటే అంతా నా ఇష్టం, హే హే అంతా నా ఇష్టం, నాకు నచ్చినట్టుంటా, నాకు నచ్చింది చేస్తా అన్నటువంటి వర్మ సారు స్టైల్ కొంచెం మారినట్టే కనబడుతుంది ఏపీ రిజల్ట్ తర్వాత. సారు ఇదివరకు లెక్క నీ దూకుడు అన్నట్టు పోతలేడు. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అన్నట్టు ఉన్నది మనోని కథ. ఇప్పుడు ఇదంతా ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడు ప్రతి సినిమా పైన కానీ ప్రతి ఒక్క వ్యక్తుల పైన కానీ నెగిటివ్గానే కామెంట్లు పెట్టి వాళ్ళని విమర్శించే ఈ RGV Ram Gopal Varma సార్ తీర్ల కాస్త మార్పు వచ్చినట్టే కనబడుతున్నది. ఇక పొలిటికల్ మూవీస్ తీయనని, రాబోయే రోజుల్లో అసలు పొలిటికల్ జోలికి ఓనని, ఇంతకు ముందు pawan kalyan మీద పిచ్చి పిచ్చి ట్వీట్లు వేసిండు కదా, ఇప్పుడు అసొంటి నేను వెయ్యను అని ఇప్పుడు పూర్తిగా మారిన వర్మను మనం చూస్తున్నాం. అయితే కల్కి two eight nine eight A D movie మీద పాజిటివ్ ట్వీట్లు చేసిండు ఫస్ట్ టైం మన RGV. ఎందుకంటే సార్ మొత్తం రాక్షస పైత్యమంతా చూపిస్తుంటాడు ట్వీట్లల్లా. అసొంటిది ఇప్పుడు ఉన్నట్టుండి కల్కి అవతారం ఎత్తిన మహానుభావం లెక్క మాట్లాడుతుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు, గిదెక్కడ కథరో నాయనా అని. అయితే ఈ మధ్యన రిలీజ్ అయినటువంటి కల్కి అద్భుతంగా ఉన్నదని చెప్పి, విజువల్స్ వండర్గా ఉన్నదని చెప్పి ట్రైలర్ గురించి బాగా గొప్పగా స్పందించిండు మన RGV. ఇక ఇప్పుడు ఈ రిలీజ్ ట్రైలర్ మీద కూడా వర్మ తన స్టైల్లో ఎట్లా రియాక్ట్ అయ్యిండయ్యానంటే, ఇప్పుడు కల్కి రిలీజ్ ట్రైలర్ని చూస్తే నాకు వావ్ అనిపించింది. అలా అనకుండా నేను ఉండలేకపోయాను. ఇందులోని ఎస్పెషల్లీ విజువల్స్ కానీ యాక్షన్ సీక్వెల్స్ కానీ హాలీవుడ్ని మ్యాచ్ చేసేలా ఉన్నాయి. ఇక ఆర్ఆర్ అయితే గూస్ బంప్స్ వచ్చేలా ఉంది. డబ్బింగ్ కాస్త ఎక్కడో తేడా కొట్టింది కానీ అది పెద్ద మ్యాండేటరీ కాదు. సో <clears throat> ఇప్పుడు ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి కాలంలో ఎలాంటి సినిమా రావడం చాలా గొప్ప విషయం.